ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా రచించినటువంటి గీతావాహనను కొంత భాగం తెలుసుకుందాం. ప్రకృతిలో ఉన్న గుణధర్మాలను ఆత్మయందు ఆరోపించడం కూడా కద్దు. ఆత్మ స్వయముగా ఈ గుణధర్మములకు విలక్షణం. గుణములకు ఒక ప్రకృతి రాజ్యమునందు మాత్రమే స్వాతంత్రము, దాని తరువాత వాటికి అధికారం లేదు. ఆత్మస్థానమును చేరలేవు. అయస్కాంత సాన్నిధ్యము చే సూదులు కదలు కానీ ఆ కర్తృత్వము అయస్కాంతమును లేదు. అట్లనే ఆత్మ చైతన్య సన్నిధానము చే ఆయా ఇంద్రియములు తమ తమ పనులు తాము చేయను. సూర్యోదయము కాగానే పక్షులు లేచిపోతాయి, పుష్పములు పీచుతాయి, కలువలు ముకుళించుతాయి. మానవులు వారి వారి పనుల కొలది వారు వెళుతూ ఉంటారు. బురద అందులో ఉన్నటువంటి నీటిని వీడి గట్టిపడుతుంది. అన్నింటికీ ఆ సూర్యుడు కర్త కాదు కదా, అధ్యక్షుడు మాత్రమే. నిజానికి ఆత్మ అతీతమైనదే కానీ ఇంద్రియ ధర్మాలకు ఏమాత్రము తాను కట్టుబడు అన్నాడు కృష్ణుడు. పక్షులు చూడు, ఆకాశములో ఎన్ని విధములుగానో పారాడుతూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి. ఆకాశమున ఏ జాడా పడుటకో ఏ జాడవి లేదు కదా. అట్లాగే హృదయాకాశమున ఇంద్రియములను ఉన్నటువంటి పక్షులు ఎంత తిరుగాడైనను దానిలో జాడలు కనపడవు. వాటి సంచారమునకు హృదయమునకు ఎలాంటి సంబంధం ఉండదు. అన్నింటికి ఆధారమైనదే ఆత్మ కానీ అధేయమైనది కాదు. అయితే మానవులు అధేయమై చూతురు, ఆధారమును యోచించరు, విచారించరు. ఎట్లంటే పూలమాలయందు అన్ని పుష్పములకు దారము ఆధారమైనది. అది లేక పుష్పముల హారముగా కానేరవు కానీ పుష్పములనేటువంటి ప్రధానముగా చూతురు. పుష్పములనే ప్రధానముగా చూస్తారు. కనిపించేది కూడా పుష్పములు. ఆధారమైనటువంటి దారము విచారణతో తప్ప సహజముగా అది కనిపించదు. దీనితో పోలిస్తే ఆధారములో అధేయమైనటువంటి పుష్పములు ఉన్నాయి కానీ ఆధారమైనటువంటి దారములో అధేయమైన పుష్పములు లేవు. మచ్చునకు మరొక విషయం చూడండి. మట్టితో చేయబడినటువంటి అనేక కుండలు, మూకుళ్ళు, గిన్నెలు, దుత్తలు ఇత్యాది వస్తువులు ఎందును వీటి యందు ఆధార ఆధేయములు స్పష్టముగా గోచరమవుతున్నవి. మట్టిలో కుండలు ఉన్నాయా, కుండలో మట్టి ఉన్నదా అని విచారణ చేస్తే మట్టిలో మట్టి ఉన్నది కానీ కుండలు లేవు. అయితే అన్ని కుండల యందు మట్టి లేకపోలేదు. అట్లనే ఆత్మలో గుణములు లేవు కానీ గుణముల యందు కూడాను ఆత్మ మాత్రం ఉన్నది. దీని ద్వారా ఆత్మ సత్య వస్తువు అనియు గుణములు మిథ్యాభూతములనియు తెలుస్తున్నది కదా. ఈ ఆధారమును పురస్కరించుకున్న క్షేత్రజ్ఞ పరమాత్మ సమస్త భూతముల యందును ఆత్మస్వరూపం ఉన్నాడనేది మనకు విదితమవుతుంది. నిజము కూడా అంతే. తదుపరి అర్జునుడు, కృష్ణ, అట్టి ఆధారమైనటువంటి సర్వభూతాంతరాత్మైనటువంటి పరమాత్మను తెలుసుకొని చాలా కష్టమై ఉన్నది. సర్వవ్యాపి అయినా కంటికి కనిపించడం లేదు, సర్వభూతాంతరాత్మైన స్పర్శకు గోచరించటం లేదు. దీనికి కారణం ఏమిటని ప్రశ్నించాడు.
అర్జున, నీకు ఇంకా అర్థమవట్లేదు. ఆత్మ అతి సూక్ష్మమైనది, దాన్ని తెలుసుకున్నట్టు చాలా కష్టము. పంచభూతములకు భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఇవి నీకు తెలియను కదా. ఇవి మొదటి నుండి విచారించిన ఒకదానికంటే ఒకటి మరొకటి తేలికవుతుంది. అంటే భూమి కంటే జలము, జలము కంటే అగ్ని, అగ్ని కంటే వాయువు, వాయువు కంటే ఆకాశము తేలిక అగుటమే కాక విశాలమవుతున్నవి కూడా. అనగా భూమి అందున్నటువంటి గుణములు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనేటువంటి ఐదు గుణములు. రెండవది అనేటువంటి జలమునందు గంధము తగ్గిపోయింది, అగ్ని యందు గంధము రసము తగ్గిపోయినవి, వాయువునందు రూపరస గంధములు తగ్గిపోయాయి. అందువలన భూమి కంటే, జలము కంటే, అగ్ని కంటే మరింత తేలికై అవ్యాప్తకమై సంచరించుతున్నది. ఇక ఐదవదైనటువంటి ఆకాశమున స్పర్శ, రూప, రస, గంధములు లేక కేవలము ఒక శబ్దం మాత్రమే కలిగినది. ఒక గుణము గల ఆకాశమే అంత సూక్ష్మమైనప్పుడు నిర్గుణమైనటువంటి ఆత్మ మరెంత సూక్ష్మమో యోచించుకోలేకపోతున్నావు. అంత సూక్ష్మముడిచే బహిర్ముఖమును తెలుసుకోలేకపోతున్నారు. అది అంతర్ముఖులకు మాత్రమే అతి సమీపంలో ఉంటుంది అన్నాడు కృష్ణుడు. బుద్ధి కల వారికి ఇది ఒక సిద్ధి కాకుండా భగవంతుడు సర్వవ్యాపి అని అందరు కదా, ఎవరికి కనిపించట్లేదే అని మురిగే కుక్కలకు ఇది గుండ్రాయి దెబ్బ. గుణాతీతుడు పరమాత్ముడని విశ్వసించిన ఈ పిచ్చి గుణములకు అతీతుడని ఎందుకు యోచించలేరో పాపము. యద్భావం తద్భవతి అన్నట్లు ఎవరు భగవంతునకు ఎంత దగ్గరో వారులకు భగవంతుడు అంతా సమీపుడు. ఎవరు భగవంతునికి ఎంత దూరమో భగవంతుడు కూడా వాళ్ళకు అంత దూరంగానే ఉంటాడు. ఇది భావరూప దర్శనము. ఇందుకు అతి సులభమైనటువంటి ఆ దర్శనము పురాణములు ఎన్నో కలవు. హిరణ్యకశిపుడు నారాయణ వెతికి వెతికి ఎక్కడా లేడని తెలుసుకున్నాడు. మరి ప్రహ్లాదుడు అందుగలడు ఇందు లేడని సందేహమూలదు, ఎందెందు వెతికి చూచినా అందందే కలడని చెప్పి అన్నాడు. అతను ఎక్కడ చూచినా కూడా కనిపించాడు. కడకు రంధ్రము పెట్టుటకైనను గాలి చేరుడికైనను సాధ్యము కానంటే ఇనుప స్తంభమును కూడా దర్శనమిచ్చాడు. మరి దీనికి కారణమేమిటి? ప్రహ్లాదుని అంతర్ముఖ బుద్ధి భగవంతునికి సమీపముటయే. ఆవు పొదుగునందు పవిత్రమైనటువంటి బలిష్టమైనటువంటి క్షీరమున్నా కానీ తమ పాలు తాము త్రాగక కంపు కొట్టేటువంటి కుడితి నీరు వైపు పరిగెత్తినట్లు మానవునందే మాధవుడు ఆత్మస్వరూపుడై ఉండగా అతన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నమును మాని తుచ్చమైనటువంటి విషయవాసనలతో చేరినటువంటి ప్రకృతి సుఖములకై ప్రాకులాడుట అజ్ఞానం కాక మరేమిటి? నానాత్వం గోచరించున్నదే అజ్ఞానం, ఏకత్వం గోచరించున్నదే జ్ఞానము. నానా విభేదాలు శివదృష్టి, ఏకదృష్టియే శివదృష్టి. తద్ అనను జ్ఞేయమనను ఆత్మనను క్షేత్రగుణనను పరబ్రహ్మను ఒకటేనని పరమాత్ముడు అనుభవ రూపమున అర్జునకు బోధించినాడు. జై సాయిరామ్.